నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వైదిక Astrologer Avinash Das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, ఆ మన ప్రధాన ద్వారానికి రకరకాల సింబల్స్ వేయటం అంటే స్వస్తిక్ సింబల్ అయితే సర్వసాధారణంగా మన వాళ్ళందరూ కూడా వేసుకుంటూ ఉంటారు. శుభ శుభ్ లాభ్ అని చెప్పి పెట్టుకుంటూ ఉంటారు. లేకపోతే ఇంకా రకరకాల వాళ్ళకి ఏదైతే తోచిందో అది చేస్తూ ఉంటారు. అలాగే గుమ్మం పైన అయితే ఖచ్చితంగా గుమ్మడికాయను పెట్టుకునేటటువంటి సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు చాలా మంది, ఆ ఆచారాన్ని ఫాలో చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు ఈ దిష్టి దోషం అనేది మన ఇంట్లోకి రాకూడదు. డెఫినెట్ గా ఇంట్లోకి వచ్చింది ఏంటంటే అది ఒకళ్ళని ఇద్దరిని కాదు, మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ని ఎఫెక్ట్ చేస్తుంది. కాబట్టి అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాల్సి?
ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు డోర్కి ఏం పెట్టాలి అని మాట్లాడుతున్నాం. బేసిక్గా డోర్కి రెండు రకాలుగా పెడతారు. ఒకటి మంచికి పెడతారు, విఘ్నేశ్వరుడు లేదంటే స్వస్తిక్ సింబల్.
యా,
ఇంకోటి దృష్టికి పెడతారు. దృష్టికి బేసిక్గా చూసుకుంటే మనం ఒక బొమ్మ ఉంటుంది, అందరు పెడుతూ ఉంటారు. మీకు అదే దిష్టి బొమ్మ అంటారు, ఐడియా ఉంది కదా?
దిష్టి బొమ్మ పెడుతూ ఉంటారు.
దిష్టి బొమ్మ పెడతారు.
అదైతే మామూలుగా అపార్ట్మెంట్కో లేకపోతే మన ఇంటికో ఏదైనా గోడ దగ్గర పెడుతూ ఉంటారు.
అది తెలుసు కదా, ఒక మనిషి ఉంటారు.
యా యా సింహద్వారానికి బెటర్ కదా దాన్ని.
కొంతమంది సింహద్వారం కూడా పెడతారు, చాలా మంది పైన పెడతారు.
అంటే పైన పెడతారేమో,
చాలా మంది ఏం చేస్తారంటే అదే దిష్టి తగలకూడదని ఆ ఆ బొమ్మని పెడతారు.
ఆ బొమ్మని
ఆ బొమ్మ కొంచెం అసు అసురలాగా ఉంటుంది.
ఉంటుంది
యాక్చువల్గా అది పెట్టొచ్చు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కీర్తి ముకుటం.
కీర్తి ముకుటం
కీర్తి ముకుటం అనేది ఇప్పుడు మనం భైరవ భైరవుల్లో అరవై నాలుగు భైరవులు ఉన్నారు. కాలభైరవ, రూరు భైరవ, అలా దీంట్లో మోస్ట్ అగ్రెసివ్ కీర్తి భైరవ, విపరీతమైన ఎనర్జీ. సో మనము ఈ కీర్తి ముకుటం అనేది డోర్కి తగిలిస్తే భైరవ అనేది దైవం, పాజిటివ్, కానీ హీఈస్ అగ్రెసివ్. సో మీరేదో అసుర బొమ్మ పెట్టడం కంటే ఈ కీర్తి ముకుటం పెడితే దైవానికి దైవము, ప్లస్ ఆ అగ్రెషన్ వల్ల ఆ దృష్టి రాదు లోపలికి, తినేస్తుంది ఆ దృష్టిని ఈ అగ్రెషన్ అనేది. సో ఇక్కడ మీకు పాజిటివ్ కవర్ అయింది, నెగిటివ్ కవర్ అయింది. ఇప్పుడు మీరు దృష్టి బొమ్మ పెడితే నెగిటివ్ రాదు, కానీ పాజిటివ్ కూడా లేదు కదా. అదే గణపతి బొమ్మ స్వస్తిక్ పెట్టారు, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉండదు.
సో మన కీర్తి ముకుటం అనేది, ఇంకా భైరవ అనేది శివస్వరూపమే.
అవును.
సో కీర్తి భైరవ ముకుటం అనేది ఇప్పుడు బయట దొరుకుతుంది. ఎక్కడికి వెళ్ళినా మనం పూజా సామాన్ షాప్లో విపరీతంగా సేల్స్ ఉన్నాయి కీర్తి భైరవ అనేది. సో ఈ కీర్తి భైరవ ఏంటంటే ఇప్పుడు నార్త్ ఇండియాలో, పాన్ ఇండియాలో భైరవ అనుష్ఠానం అనేది బాగా పెరిగింది. ఒకటి రాజశ్యామల అమ్మవారి కాళి అమ్మవారి అనుష్ఠానం ఒకటి, తర్వాత భైరవ అనుష్ఠానం కాలభైరవ, ఫ్రాంక్గా చెప్పాలంటే కాలభైరవ ఇంకా కాళీ, వీళ్ళిద్దర అనుష్ఠానం బాగా పెరిగింది. సో ఈ మధ్య అందరూ డోర్కి కీర్తి ముకుటమే పెట్టి పెడుతున్నారు. కీర్తి ముకుటం అంటే ఏం కాదు, భైరవ స్వరూపమే. సో మనము ఈ కీర్తి ముకుటం అనేది ఒకటి కొనుక్కొని మన డోర్కి పెడితే చాలా మంచిది.
రైట్.
మనకి ఎలా ఉంటుంది అంటే అప్పుడప్పుడు పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ వచ్చే పాజిటివ్ ఎత్తుకెళ్ళిపోతుంది. నెగిటివ్ ఉంటుంది కానీ ఏది ప్లస్ అవ్వట్లేదు కదా పాజిటివ్ వల్ల. మనకు డబ్బులు వస్తూ ఉండాలి, ఏ పిచ్చి దారిలో డబ్బులు ఖర్చు అయిపోవడం కానీ, అలా పిచ్చి పిచ్చి అప్పుల్లోకి వెళ్ళిపోవడం కానీ ఉండ ఉండకూడదు.
రైట్. అయితే ఇది డోర్ మీద అంటే అదేనా స్టిక్కర్ లాగా వస్తుందా లేకపోతే ఎట్లా?
స్టిక్కర్ కాదు, ఒక అదొక ముకుటం, మాస్క్,
ముకుటం అంటే ఆ మాస్క్ లాగే వస్తుంది. ఓ ఇప్పుడు ఓ ఓకే ఓకే.
మాస్క్ లాగే వస్తుంది.
దాన్ని డోర్ పైన కూడా పెట్టచ్చు కదా, సింహద్వారం పైన
డోర్ పైన కూడా పెట్టొచ్చు, డోర్ పైన పెట్టొచ్చు, డోర్ పైన పెడతారు జనరల్గా.
అంటే పైన I meant సింహద్వారం పైన.
అదే పైన. ఇప్పుడు మీరు మామూలుగా దిష్టి బొమ్మ ఎక్కడ పెడతారు?
అర్థమైంది, అలా పెట్టుకోవచ్చు.
మీ అలా పెట్టుకోవచ్చు. సో అలా పెట్టుకుంటే మీకు ఎంత అడ్వాంటేజ్ ఉంది? శివుడు మీ ఇల్లు కాపాడుతున్నాడు, భైరవుడు మీ ఇల్లు కాపాడుతున్నాడు, plus మీకు మంచి చేస్తాడు.
Right right
so ముకుటం లాగా ఉంటుంది ఇది, ఏదో మనము ఒక స్టిక్కర్ లాగా కాకుండా ఒక ముకుటం, ఒక ముకుటానికి ఒక స్టిక్కర్కి చాలా తేడా ఉంటుంది.
right right right. అయితే ఏ రోజున పెట్టుకోమంటారు, ఏ రోజున తెచ్చుకోమంటారు, ఏ రోజున పెట్టమంటారు?
శివుడు అంటే సోమవారమే మనకు తెలిసింది, సోమవారమే తెచ్చి పెట్టుకోండి. నేను స్పెషల్గా ఇది కష్టాల్లో ఉన్న వాళ్ళకి, అప్పుల్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే మాకు మంచి జరగట్లేదు, మా ఇన్కమ్ అలానే ఉందా, నెలకు మేము ఆ లక్ష రూపాయలే సంపాదిస్తున్నాం, కొంచెం ఇంకా ఎక్కువ సంపాదించాలనుకుంటున్నాము, ఏదైనా సర్ప్లస్కి లేకపోతే ఏదైనా నెగిటివ్ కంట్రోల్ చేయడానికి, డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి బాగా ఖర్చు అయిపోతుందండి.
పెరగట్లేదు. యా యా
హాస్పిటల్ కానీ దీనికని దానికని ఊరికూరికి హెల్త్ పాడైపోతుందండి, వేరే వాళ్ళ దృష్టి దోషం ఉందండి, దానివల్ల మాకు హెల్త్ పాడైపోతుంది, ప్రతి నెల ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుందండి, డబ్బులన్నీ హాస్పిటల్ ఖర్చు అయిపోతున్నాయి.
అవును, ఇట్లాంటివి అంటూ ఉంటారు.
ఇట్లాంటి కీర్తి ముకుటం పెట్టుకుంటే చాలా మంచిది, బాగా కలిసి వస్తుందండి. ఇవాళ కలియుగంలో కీర్తి ముకుటం కలిసి వచ్చేదంతా ఏది కలిసి రాదండి. ఈ మధ్య మనకు కొంచెం ఏదో స్పిరిచువాలిటీ స్టార్ట్ అయ్యి మోడీ గారు వచ్చిన తర్వాత సనాతన ధర్మం బాగా వ్యాప్తి చెంది ఈ కీర్తి ముకుటం వచ్చింది. దీన్ని యూజ్ చేసుకోవాలి, వినియోగపరచుకోవాలి అని నేను చెప్తున్నాను. ఎవరైనా కానీ ఎంత తొందరగా కుదిరితే అంత త్వరగా కీర్తి ముకుటం పెట్టుకోవాలి. ఎస్పెషల్గా ధనికులు, పేదవాళ్ళు, వీళ్ళు కీర్తి ముకుటం ఎట్లయినా తెచ్చి పెట్టుకోవాలండి.
పేదవాళ్ళు ఆ పేదరికం నుంచి బయటపడచ్చు, ధనికులకు ఆ దిష్టి దోషం ఖచ్చితంగా ఉంటుంది, దాని నుంచి కూడా బయట.
ఉంటుంది.
మరి మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం పాపం, <laughs> వాళ్ళు కూడా కావాలి కదా.
మిడిల్ క్లాస్ వాళ్ళు <laughs> మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలామంది అప్పులు ఉన్న వాళ్ళు ఉంటారు, ప్రమోషన్ రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు.
యా, యా. వాళ్ళు కూడా అందరూ బేసిక్గా అందరూ పెట్టుకోవచ్చు.
బేసిక్గా అందరు పెట్టుకోవచ్చు.
ఉమ్.
సో మనం ఇప్పుడు దాకా చూసాం చాలామంది డోర్ దగ్గర విఘ్నేశ్వరుని పెడతారు, స్వస్తికి పెడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు దాకా శివుణ్ణి పెట్టిన వాళ్ళు ఎవరు లేరు.
ఉమ్.
మనం ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం ఇది.
రైట్, ఖచ్చితంగా పెట్టుకోమని.
ద్వారానికి
రైట్, అది మామూలుగా పూజా స్టోర్స్ లో దొరుకుతుందా?
శివుని పూజా స్టోర్స్లో దొరుకుతుంది, లేకపోతే ఇప్పుడు దొరుకుతుందండి.
ఉమ్. ఉమ్, ఇప్పుడు దొరుకుతుంది,
కీర్తి ముకుటం వచ్చింది బయటికి, దొరుకుతుంది. లేకపోతే మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో దొరుకుతుంది.
ఆన్లైన్ లో కూడా దొరుకుతుందా? ఉమ్.
మీరు కీర్తి ముకుటం ఆర్డర్ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఉంటుంది, ఎక్కువ ఉండదు.
ఉమ్, ఉమ్.
ఆర్డర్ చేసుకోండి, ముకుటం పెట్టుకోండి.
ఉమ్.
ముకుటం పెట్టుకుంటే చాలా మంచిది.
రైట్, మండే పూట పెట్టుకోమంటున్నారు కాబట్టి పొద్దున్నే పెట్టేయచ్చా మండే?
మండే రోజు పొద్దునే ఫస్ట్ అవర్లో పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది.
ఉమ్.
పెట్టుకుంటే చాలా మంచిదండి.
రైట్.
భైరవ అతని మించిన దైవం లేరండి.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇంకోటి ఏదైనా భయాలుంటే అవి కూడా పోతాయి.
ఉమ్.
భైరవ అంటే భయాలు తీసేవాడు.
ఉమ్.
సో భయాలన్నీ ఉన్న భయాలన్నీ వెళ్ళిపోతాయి. మనిషి ఏ భయం లేకుండా హ్యాపీగా బతకగలుగుతాడు. ఇప్పుడు మనం చూస్తున్నామండి, స్లోగా చేంజ్ వస్తుంది, జనరేషన్ అనేది మారబోతుంది.
ఉమ్. మారబోతుంది.
సో చాలా చేంజెస్ వస్తాయి మనిషి జీవితం.
శివుడు మాత్రమే నెగటివిటీని పాలద్రోలగలరు, అందులో ఎటువంటి సందేహం లేదు. రైట్, చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు. Thank you so much అండి. నమస్తే.